Goa కి bye చెప్పి టైం వచ్చేసింది. ఇప్పుడు మనం మపుసాకి వెళ్ళిపోదాం. మపుసాలో వీలైతే మనకి ఫిష్ మార్కెట్ అయితే ఒకటి ఉందన్నమాట. ఆ మార్కెట్ చూసుకుందాం. దాని తర్వాత మపుసా బస్ స్టాండ్, ఆ, అక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ అయితే ఉందన్నమాట, ల్యాండ్ మార్క్ ఇచ్చారు. అక్కడ నుంచి మనకి హైదరాబాద్ బస్ అయితే స్టార్ట్ కాబోతుంది. సో నేను ఒకవేళ బస్ అంబులెన్స్ దాన్ని బట్టి కూడా అది కూడా నేను బ్లాగ్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం అయితే బాగా అయింది మనకి, ఇంకా one and half hour time ఉంది. ఈ వన్ అండ్ హాఫ్ అవర్లో మనం మపుసా రీచ్ అవ్వాలి. నైట్ టైం ఎట్లుంటుంది అనమాట. Night Anjuna beach road night టైంలో ఎక్కువ క్రౌడ్ లేదు, బట్ డీసెంట్ క్రౌడ్. ఫారినర్స్ కూడా చాలా మంది వస్తున్నారు ఇక్కడ ఈ రోడ్లో అయితే. పక్కన చూసుకుంటే మీకు బార్ అండ్ రెస్టారెంట్స్ చాలా కనిపిస్తాయి ఈ రోడ్లో. ఇంకా ముందుకు వెళ్తే ఆ బస్సెస్ అవైలబుల్ ఉంటాయంట, లేదంటే పైలట్ అని ఒకటి ఉంటుంది, బైక్ బైక్ ట్యాక్సీ అలా కూడా వెళ్ళొచ్చు అంట. సో ముందుకెళ్ళి చూద్దాం. అంజనా బీచ్ రోడ్ నుంచి రైట్ తీసుకుంటే, ఎల్లే రోడ్ రైట్ తీసుకుంటే ఇక్కడ మాత్రం చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి. లైటింగ్ ఎక్కువ లేదు, అంటే స్ట్రీట్ లైట్స్ లేవు, కానీ రెస్టారెంట్స్ లైట్స్ చాలా కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ బస్ స్టాప్ ఎక్కడ ఉందో కనుక్కోవాలి ఒకసారి మనం. సో ఇక్కడ అంజనా బీచ్ దగ్గర అయితే ఇక్కడ ముందు బస్ అయితే అవుతుందంట. సెవెన్ ఓ క్లాక్ లాస్ట్ బస్ అంట, సెవెన్ తర్వాత బస్సెస్ ఉంటాయంట. సో చూద్దాం మనం. సో మనం వెయిట్ చేద్దాం, ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది. టైం సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది ఇప్పుడైతే. అక్కడ చూస్తారు కదా, అది జంక్షన్, అది జంక్షన్. ఇక్కడ ఇక్కడ బస్ ఆగుతుందంట. సో ఇటు నుంచి మనము బస్ ఎక్కితే మప్స్ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఫ్యాట్ ఫిష్ అని ఒకటి ఒక రెస్టారెంట్ అనమాట. అది ఫిష్ పేరు కాదు, అది చాలా ఫేమస్ అంట. అక్కడికి సెలబ్రిటీస్ చాలా మంది వస్తారంట. సో ఒకవేళ మీరు ఆ, కొంచెం ఇక్కడ వస్తే కనుక అక్కడ ట్రై చేయండి, the best ఉంటుందంట. సిక్స్ హండ్రెడ్ ఏమో చేంజ్ పడుతుందంట పర్ హెడ్. చాలా టేస్టీ కూడా ఉంటుందంట, చాలా ఫేమస్ కూడా అది ఇక్కడ. ఇక్కడ పైలట్ అని ఒక బైక్ ట్యాక్సీ అనమాట. అది దానికి సపరేట్ యాప్ ఏం లేదు, బట్ నార్మల్గా వస్తారంట. ఎల్లో ప్లేట్ వాళ్ళు, బైక్ ట్యాక్సీ వాళ్ళు వస్తారంట. సో వాళ్ళు రీజనబుల్ చార్జ్ చేస్తారంట, నమ్మొచ్చు అని చెప్తున్నారు. బట్ నాకైతే ఐడియా లేదు, దానిలో ఎవరు మనుషులు ఎవరు చెట్టు తెలియదు అనమాట. సో ఇక్కడైతే అది లోకల్ ట్రాన్స్పోర్ట్ కోసం ఒకటి ఆపర్చునిటీ అయితే ఉంది మనకి. ఇక్కడ లోకల్ బస్సెస్ కాకుండా అయితే కానీ బస్ స్టాప్ ఉంది, మప్సా వెళ్ళే బస్ స్టాప్ అంజనా బీచ్ నుంచి. బట్ ఆమె నాకు చెప్పలేదు అక్కడ బస్సు ఆపమని చెప్పింది, ఆగదా చెప్పింది, కానీ బస్ స్టాప్ ఇక్కడ అని చెప్పలేదు. చూడు కదా, ఇక్కడ బస్ స్టాప్ అయితే ఉంది మనకి. సెవెన్ థర్టీ వరకు బస్ అయితే అవైలబుల్ ఉంటుందంట.
సో నేను అంజనా బీచ్ నుంచి బస్ ఎక్కేసి మపుసా బస్ స్టాండ్కి అయితే వచ్చేసిన. ఇదంతా మపురా మపుసా బస్ స్టాండ్ అనమాట. మపుసా అనేది one of the main place city in the Goa అన్న. ఇదంతా చూస్తారు కదా, మొత్తం బస్ స్టాండ్. ఇక్కడ నుంచి మీకు అన్ని ప్లేసెస్కి బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. ఇదంతా సండే మార్కెట్ కాబట్టి, సండే కాబట్టి సండే మార్కెట్ చూస్తారు కదా, మనకి హైదరాబాద్ ఉన్నట్టే ఉంటుంది సేమ్ సండే మార్కెట్.
సో ఇక్కడ నుంచి మొత్తం మపుసా ఫిష్ మార్కెట్ స్టార్ట్. చూడండి, మొత్తం కూరగాయలు అయితే ఉన్నాయి స్టార్టింగ్ లో, బట్ ఇదే ఫిష్ మార్కెట్ అని చూపించింది మ్యాప్ కొడితే. సో లెఫ్ట్ సైడ్ లో చూస్తే మొత్తం మీకు వెజిటబుల్ మార్కెట్ ఉంటుంది, బట్ కొంచెం ముందుకు వెళ్తే ఉంటుందంట ఫిష్ మార్కెట్. చూద్దాం మనం. లాస్ట్ మూమెంట్ లో వచ్చినాం, మొత్తం క్లోజ్ చేస్తారు చూస్తారు కదా, వాష్ చేస్తారు మొత్తం కూడా. మార్కెట్ అయితే క్లోజ్ అయిపోయింది, మార్కెట్ మొత్తం క్లోజ్ అయిపోయింది. మనకు టైం లేక కొంచెం లేట్ అయిపోయింది అనమాట. కొన్ని కొన్ని ఉన్నాయి అక్కడక్కడ, చూద్దాం ఏమున్నాయో. ఇక్కడ ఏమో చేపలు అయితే ఉన్నాయి.
ఇక మొత్తం క్లోజ్ అయిపోయింది మార్కెట్ అయితే. అన్ని షాప్స్ క్లోజ్ చేసేసారు, ఇక వాష్ కూడా చేసేసారు. సో మనం మార్కెట్ మిస్ అయిపోయినాం. ప్రస్తుతం మనం వచ్చేసి మపుసాలోని ఫిష్ మార్కెట్లో ఉన్నాం. బట్ ఇది టైం ఎయిట్ అవుతుంది అనమాట. ఎయిట్ ఓ క్లాక్ మొత్తం క్లోజ్ అయిపోతుంది ఇక్కడ. మొత్తం క్లోజ్ అయిపోయింది మార్కెట్ అయితే. ఆ, చేయడానికి ఏం లేదు. మనం సీదా అయితే మపుసా బస్ స్టాండ్కి వెళ్ళిపోవాలి. అక్కడ నుంచి అయితే హైదరాబాద్కి వెళ్ళిపోవాలి. బస్ అయితే మనకి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయితే ఉంది అక్కడ నుంచి. ఇంకా వస్తారు, ఇదంతా కూడా వెజిటబుల్ మార్కెట్ అనమాట. దాని పక్కనే ఉంటుంది ఫిష్ మార్కెట్. సో మొత్తం అయితే మార్కెట్ క్లోజ్ అయిపోయింది. ఫిష్ మార్కెట్ కొంచెం మిస్ అయిపోయింది చూద్దాం అనుకుంటే. సో రకరకాల చేపలు అయితే చూసేవాళ్ళం అది ఓపెన్ ఉంటే కనుక. కానీ ఇప్పుడు ఏం చేయలేము. సో ఒక మొబైల్ షాప్లో అయితే నేను అడిగినా అనమాట ఛార్జ్ పెట్టుకోవడానికి. మొబైల్ ఛార్జ్ పెట్టుకొని అక్కడి నుంచి అయితే మనం న్యూ బస్ స్టాండ్కి వెళ్ళిపోవాలి. మప మపుసా న్యూ బస్ స్టాండ్లో అయితే మన బస్సు ఆగుతుందంట దాని ఆపోజిట్లో. సో ఆడికి వెళ్ళాలి ఇప్పుడు మనం. తిరగడానికి చాలా ప్లేసెస్ ఉంటాయి, బట్ ఏదైనా టైం లేక మనం తిరగలేకపోయినాము. మీరు వస్తే కనుక వాగాటర్ బీచ్ కానీ ఇంకా అగోడా ఫోర్ట్ ఇవన్నీ చాలా ప్లేసెస్ తిరగాలంటే ఆల్మోస్ట్ ఒక ఫోర్ డేస్ అయితే పడుతుంది మనకి మొత్తం కవర్ చేయాలంటే. ఎట్లా అనిపించింది మన గోవా ట్రిప్? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదే అనమాట మొబైల్ షాపు. ఇక్కడ మొబైల్ ఛార్జింగ్ పెడుతున్నాయి అయితే కొద్దిసేపు. సో ఎప్పుడైనా వస్తే మపుసాలో సో ఎప్పుడైనా వస్తే మపుసాలో ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర వెజిటబుల్ మార్కెట్ ఉంటుంది. ఆ వెజిటబుల్ మార్కెట్ పక్కనే ఉంటుంది ఫిష్ మార్కెట్. అక్కడికి వెళ్తే మీకు రకరకాల ఫిషెస్ చూడొచ్చు. సో అదే వన్ కూడా ఎక్స్పీరియన్స్ మీకు. గోవా మొత్తం కూడా కోస్టల్ ఏరియా కదా, అది మొత్తం కూడా అరేబియన్ సీకి టచ్ అయి ఉంటుంది. కాబట్టి ఇక్కడ దగ్గరలో సీ ఫుడ్ చాలా ఫేమస్ కాబట్టి ఫిషెస్ చాలా ఉంటాయి ఫిష్ మార్కెట్లో అయితే. వైడ్ వెరైటీ ఆఫ్ ఫిషెస్ అయితే ఉంటాయి, మీరు చూడొచ్చు అక్కడ. మన bus Mapusa new bus stand దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో నేను బస్ చూపిస్తా ఎట్లుంటుందో మీకు, నాకు కూడా ఐడియా లేదు. బట్ వోల్వో మంచి బస్ అనుకుంటున్నాను అయితే, చూద్దాం ఎట్లుంటుందో.
ఇదే మన బస్సు, ఎక్కేద్దాం.
అమ్మా, రాజేష్ సీట్ నెంబర్కే
U seven L seven sorry.
bus మాత్రం బిలో యావరేజ్ ఉంది.
L seven. Thank you bye.
చూస్తారు కదా, అసలు అంబియన్స్ అంతా కలర్ఫుల్గా లేదు. ఇంకా ఏసీ కూడా నార్మల్ ఉంది. ఇంకా బ్లాంకెట్స్ అవన్నీ కూడా నార్మల్ ఉన్నాయి, పెద్ద నీట్గా ఏం లేవు. అక్కడ టీవీ అవి అన్నీ ఉన్నాయి కానీ అవన్నీ పని చేయట్లేదు. సో బస్ మాత్రం నార్మల్ ఉంది. బట్ నేను the best bus journey చూపిద్దాం అనుకున్నా, బట్ ఫెయిల్ అయిపోయింది ఈసారి. డ్రైవర్ చూస్తారు కదా, డ్రైవర్ క్యాబిన్ ఇట్లా ఉంటుంది, అంత నార్మల్ బస్ అనమాట.
ఫస్ట్ यहाँ से స్టార్ట్ అయ్యా, ఫస్ట్ స్టాప్ అయ్యా. ఇప్పుడే బస్ ఎక్కేసిన. బస్ అయితే okay okay, not much impressive, but ఏం చేస్తాం, వేరే ఆప్షన్ లేదు మనకి.
ఇక్కడ చూసే టీవీ కానీ పైన చూసే లైట్ కానీ అన్నీ కూడా డమ్మీ అనమాట. అసలు ఏది కూడా ఆన్ అవుతలేదు. అసలు ఎగ్జామ్ బిలో యావరేజ్ ఉంది బస్ అయితే. వెళ్ళే దారిలో ఇక్కడైతే ఆపిండు. కాకపోతే అక్కడ నేను ఫాస్ట్ ఫుడ్లో తీసుకున్న ఎగ్ ఫ్రైడ్ రైస్, ఆ ఎగ్ పచ్చి పచ్చిగా అట్లనే ఉంది, అస్సలు బాగాలేదు. ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉంది.
బస్సు
మధ్యలో కొంచెం హీటింగ్ ఇష్యూ వచ్చేసి బండికి వచ్చే ఆపిండు అనమాట. అతను మెకానిక్తోని కాంటాక్ట్ అవుతున్నాడు. సో కొంచెం హీటింగ్ కూల్ అయ్యేదాకా చూస్తున్నాడు అనమాట. అదేమన్నా ఇష్యూ రిజాల్వ్ అవుతుందేమో అని మాట్లాడుతున్నాడు అతనితోటి, మెకానిక్తోని. బట్ అది ఇష్యూ మాత్రం రిజాల్వ్ అయ్యేటట్లేదని చెప్పేసి కొంచెం ట్రై చేసిండు కొద్దిసేపు.
అక్కడ ఏదో ఇండికేషన్ వస్తుందంట. సో దా అదే చూస్తున్నారు వాళ్ళు. ఒక ట్వంటీ మినిట్స్ అక్కడ ట్రై చేసిర్రు. అక్కడ నుంచి ఇంకా వెళ్ళిపోయినాము మేము. బండి స్టార్ట్ అయిపోయింది. ఇక పోయి నేను కాసేపు పండుకున్నా. ఒక టూ త్రీ అవర్స్ పండుకున్న తర్వాత మార్నింగ్ అయితే ఇక్కడ ఆపిండు అనమాట. అక్కడ టీ చాలా బాగుండే, కోహినూర్ దాబా అని. సో బండి అయితే స్టార్ట్ అయిపోయింది. బస్ అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయిన తర్వాత నేనైతే హైదరాబాద్ ఆల్మోస్ట్ ఒక సెవెన్ సెవెన్ థర్టీకి రీచ్ అయిపోయినా. సో ఓవరాల్గా అయితే గోవా జర్నీ చాలా బాగా అయింది. ఓన్లీ వన్ డేలో నేను ఫుల్ తిరిగేసిన గోవా మొత్తం. చాలా అంటే చాలా బాగుంది. ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ గోవా సిరీస్ వీడియోస్ అన్నీ మీరు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా thank you so much. So మనం హైదరాబాద్ రీచ్ అయిపోయినాం. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం ఫ్లైట్లో వన్ అవర్లో వెళ్ళిపోయినా, వచ్చేటప్పుడు మాత్రం ఓవర్ నైట్ జర్నీ పట్టింది. కొంచెం లాంగ్ అయితే వచ్చినాం అనిపించింది నాకైతే బస్సులో. సో అంతే.